వరంగల్లో నాయిని రాజేందర్ రెడ్డి సహా ఇతర ఎమ్మెల్యేలు చేసిన విమర్శలను మంత్రి కొండా సురేఖ తప్పుపట్టారు. తన మంత్రి పదవి పోతుందని ఎమ్మెల్యే కడియం శ్రీహరి తనపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని ఆరోపించారు. తాను మంత్రిగా స్టేజ్పై కూర్చుంటే ఎదురుగా కూర్చోవడానికి కడియంకు నామోషీగా ఫీలవుతున్నారని పేర్కొన్నారు. సీఎం పొంగులేటి వద్ద తనపై కడియం లేనిపోనివి చెబుతున్నారని పేర్కొన్నారు. టీడీపీలో నడిపించుకున్నట్లు ఇక్కడ కూడా చేద్దామని అనుకుంటున్నారన్నారు. కడియంకు అదృష్టం ఉన్నప్పుడు ఆయన మంత్రి అయ్యారని, ఇప్పుడు తానయ్యానన్నారు. కడియం కుమార్తెకు అదృష్టం ఉన్నందున ఎంపీ అయ్యారని, తన కుమార్తెకు అదృష్టం లేక ఎమ్మెల్యే కాలేదన్నారు. అంత మాత్రాన కడియం కుమార్తె ఎంపీ పదవి తీయాలని తాను అంటున్నానా అని సురేఖ వ్యాఖ్యానించారు. సచివాలయంలో తనను కలిసిన విలేకరులతో మంత్రి కొండా సురేఖ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. వరంగల్ పశ్చిమ M L A Nayini Rajender Reddy press meet పెట్టి మాట్లాడటం సరికాదన్నారు. భద్రకాళి ఆలయం తమ సొత్తుగా కొందరు భావిస్తున్నారని, ఎవరి సొత్తు కాదన్నారు. నాయిని రాజేందర్ రెడ్డి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఆగమ శాస్త్రం ప్రకారమే బల్కంపేట దేవాలయం నుంచి భద్రకాళి అమ్మవారికి ఈ నెల ఇరవై రెండున బోనం తీసుకువెళ్లి సమర్పించాలని భావించామని తెలిపారు. రాజకీయ విభేదాలను ముడిపెట్టి ఇబ్బందులు సృష్టిస్తారనే తాత్కాలికంగా వాయిదా వేసినట్టు తెలిపారు. గోదావరి పుష్కరాలకు రెండు వందల కోట్లు ఇవ్వాలని కేంద్రానికి లేఖ రాసినట్లు మంత్రి తెలిపారు. తెలంగాణపై వివక్ష లేకుండా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ చొరవ చూపి నిధులు వచ్చేలా చూడాలని డిమాండ్ చేశారు.